ఢిల్లీలో కేంద్ర అఖిలపక్ష సమావేశం కొనసాగుతోంది. ఆ మీటింగ్ కి హాజరైన B R S parliamentary party leader Suresh Reddy మాట్లాడారు. ఈసారి పార్లమెంట్ సమావేశాలు చాలా కీలకమన్నారు సురేష్ రెడ్డి. తెలుగు రాష్ట్రాలకు ఇవ్వాల్సిన నిధుల గురించి అడుగుతామన్నారు. రెండు రాష్ట్రాల నీటి వాటాల అంశాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్తామన్నారు. సింగరేణిలో అవినీతి అక్రమాలని మీటింగ్ లో బయటపడతామంటున్నారు. జిల్లాలకు సంబంధించి కొన్ని డిమాండ్లను కూడా వినిపిస్తామంటున్నారు సురేష్ రెడ్డి.
ప్రత్యేకంగా సౌత్ ఇండియాకి వెళ్ళి తెలంగాణకి వెళ్ళి మాకు రావాల్సిన అంశాలు చాలా ఉన్నాయి ఇక్కడ చర్చించేటి. ఉదాహరణకు నంబర్ వన్ అంత inter state river water disputes. ఇప్పుడు గోదావరి నది కానీ కృష్ణా నది కానీ వీటిపై రావాల్సిన వాటా కానీ నిర్ణయాలు కానీ ఇది కేవలం గోదావరి కృష్ణాకే పరిమితం కాకుండా భారతదేశంలో ప్రతి రివర్ పైన ప్రతి నదిపై ఇటువంటి వివాదాలు ఉన్నాయి రాష్ట్రాల మధ్యన. కావున దీంట్లో చట్టాలు ఉన్నప్పటికీ కూడా స్పష్టత లేని చట్టాలు, డిలే అయ్యే చట్టాలు ఉన్నాయి. కావున దీనిపై మళ్ళీ ఒకసారి చర్చ జరిగి చట్టాల్లో అమెండ్మెంట్స్ మార్పులు తీసుకొచ్చి నీటి వివాదాలు ఎక్కడ కూడా లేకుండా స్పష్టంగా కేంద్రం జోక్యం తీసుకొని సామరస్యంగా చర్చించే విధంగా మార్పు రావాలనేది ఒక ప్రధానమైన డిమాండ్. ఇది kcr గారు మొదటి నుంచి కూడా చెప్తూ వస్తున్నారు. దీన్ని మళ్ళీ ఒకసారి రైట్ రేట్ చేసి స్పష్టత తీసుకొస్తాం. రెండోది, మీరు చూస్తున్నారు తెలంగాణలో పెద్ద కుంభకోణం ఈ కోల్ పైన, సింగరేణి కుంభకోణం పైన, దీనిపై కూడా తప్పనిసరిగా చర్చించాలి.